భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. మరి ఈనాటి కార్యక్రమంలో భాగంగా మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రిక, సంఖ్యాశాస్త్రజ్ఞురాలు శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు దైవజ్ఞ సరస్వతి మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. మరి అమ్మతో మాట్లాడదాం, మరిన్ని విషయాలను తెలుసుకుందాం. ఇక చాలా మంది డేట్ ఆఫ్ బర్త్ లేదని, టైమ్ ఆఫ్ బర్త్ లేదు అని చెప్పేసి సందేహపడుతూ ఉంటారు. సో అటువంటి సందేహాలు ఏవి కూడా అవసరం లేదు. సో అమ్మ మీ హస్తరేఖలు చూసి మీ జ్యోతిష్యం అంటే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేస్తారు. ఇక అమ్మని నేరుగా కలవాలి అనుకుంటే కనుక చిక్కట్పల్లిలోని తన నివాసంలో అందుబాటులో ఉంటారు. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వ్యక్తిగత నంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీరు కలవచ్చు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
ఓం శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇక చాలా కాలం అయిపోయింది, ఎక్కడికి వెళ్ళట్లేదు మీరు, పర్యటనలు కూడా ఏం లేవు.
అవును అవును.
ఇప్పుడు ఏమన్నా పర్యటనలు ఉన్నాయా? ఎక్కడికైనా వెళ్తున్నారా?
ఓకే, నెక్స్ట్ మంత్ నవంబర్ నెలలో అంటే కార్తీక మాసంలో విజయవాడ ఒక్కరోజు మాత్రమే, ఎప్పుడైనా ఒక్కరోజు అందుబాటులో ఉంటాను. అది ఏ డేటు ఏ వారము అనేది తర్వాత నేను తెలియచేయటం జరుగుతుంది. కాకపోతే కార్తీక మాసంలో నవంబర్ నెలలో విజయవాడ ఒక్కరోజు మాత్రమే, ఓన్లీ వన్ డేనే విజయవాడలో అందుబాటులో ఉంటాను.
అమ్మ, ఇక ఒక చిన్న సందేహం మిమ్మల్ని అడగాలనిపించింది ఏంటంటే, ఈ మధ్య కొన్ని సంఘటనలు చూస్తున్నప్పుడు అనిపించింది, ఈ యాక్సిడెంట్స్ కానీ ఇలా చూస్తూ ఉన్నప్పుడు అంటే ఏదో అనుకోకుండా ఎక్కడికో వెళ్ళి రావాలి అని చెప్పి వెళ్తూ ఉంటాము, అది అలా యాక్సిడెంట్ అయిపోయి చనిపోవడము, సో వాళ్ళ వల్ల కుటుంబ సభ్యులు అలా అనాథలు అయిపోవడము, ఇలా అయిపోవడం జరుగుతూ ఉంటుంది.
అవును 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 అంతా సఫర్ అవుతారు. అవును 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 అవును.
అసలు ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంటాయి? వీటికి ఏమైనా పరిహారాలు పాటించవచ్చా మనం?
కాకపోతే ఈ మధ్యకాలంలో నిజంగా కూడా ఎక్కువగా వినటం జరిగింది.
అవును.
ఇంపార్టెంట్ వర్క్ మీదని బయటికి వెళతారు. సో ఏది ఏమైనా క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రావటం కావాల్సింది మనకి. అలా కాకుండా వినకూడనివి ఏమన్నా వింటే మనసు కష్టం అనిపిస్తుంది, ఫ్యామిలీ మొత్తం కూడా డిస్టర్బ్ అయిపోతుంటారు. అందుకనే ఎవరైనా సరే ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని మీద, అంటే లాంగ్ జర్నీ కావచ్చు, లేదంటే ఒక శుభకార్య నిమిత్తమై మాట్లాడటానికి కావచ్చు, అలా వెళ్ళే సందర్భంలో అదే రోజు వాళ్ళ ఏరియా ఏరియాలో వాళ్ళ స్ట్రీట్లోనే ఒక గ్రామదేవత గుడి అని చెప్పి తప్పనిసరిగా ఉంటుంది. గ్రామదేవత ఆ గుడికి ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి కొంచెం బెల్లము కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి కొబ్బరికాయ కొట్టి బెల్లం ముక్క కూడా కొంచెం అందులో పెట్టి నైవేద్యం పెట్టి ఒక కొబ్బరి చిప్ప అలాగే కొంచెం ఆ బెల్లము తీసుకొని వాళ్ళు అది నోట్లో వేసుకోవాలి. కంపల్సరీ ప్రసాదంగా తీసుకోవాలి. ఎవరెవరైతే సభ్యులు పెడతారో వాళ్ళు తప్పనిసరిగా ప్రసాదం వేసుకొని క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రావాలి అని చెప్పేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని కనుక వెళితే తప్పనిసరిగా మళ్ళీ వచ్చి ఆ అమ్మవారి దర్శనం చేసుకుంటారు.
ఎవరైనా సరే నాన్న, అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నాం, మనసు కష్టం అనిపిస్తుంటుంది అది.
అవును.
సో క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రావాలి అని అంటే ఏదన్నా సరే తీర్థయాత్రలకు బయలుదేరినా లేదా శుభకార్య నిమిత్తమై ఎవరింటికైనా వెళ్ళి మాట మంచి మాట్లాడాలి అని చెప్పేసి బయలుదేరి వెళుతుంటారు. ఆ సందర్భం కావచ్చు, ఏదైనా అలా ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఇప్పుడు తెలియచేసినట్టుగా ఈ చిన్న పరిహారము అనేది గనక చేసుకుని బయలుదేరితే తప్పనిసరిగా మళ్ళీ వచ్చి ఆ గ్రామదేవత అమ్మవారి దర్శనము అనేది చేసుకుంటారు. అమ్మవారు చక్కగా అలా పిలిపించుకుంటుంది, మళ్ళీ పిలిచి చక్కగా అమ్మవారి దర్శనము అనేది చేసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే వాడు వెళ్ళినటువంటి వెళ్ళే ఏ పని నిమిత్తమే వెళతారో అది కూడా సక్సెస్ఫుల్ అవుతుంది.
అలాగే అమ్మ, కాలర్స్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం.
ఓకే నాన్న,
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మా అమ్మాయి పేరు జ్యోతి శ్రావణి, గుంటూరు నుంచి చేస్తున్నాము. డేట్ ఆఫ్ బర్త్
మాట్లాడండి అమ్మతో, మీ సందేహం ఏంటో అడగండి.
చెప్పండి నాన్న.
అమ్మా అమ్మా నీకు వందనాలమ్మా.
అమ్మ శుభాశీస్సులు. చెప్పు నాన్న.
మా పాపకి జాబ్ గురించి అడుగుదామని చేశానమ్మా.
ఓకే ఓకే, ఏం చదివిందమ్మా?
ఇరవై ఐదు ఏడో నెల రెండు వేల రెండో సంవత్సరం date of birth.
Okay, ఏం చదివింది?
B pharm M pharmacy అయిపోయిందండి.
Okay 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 okay.
జ్యోతి శ్రావణి.
అమ్మాయికి చక్ ఏమ్మా? ఓకే, ఉద్యోగ ప్రయత్నం అనేది సక్సెస్ అవుతుంది, టెన్షన్ పడాల్సింది లేదు. డెఫినెట్గా మంచి ఉద్యోగంలో స్థిరపడటము అనేది ఉంటుంది. నవగ్రహాలకి ప్రతిరోజు కూడా తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయటం, ఆ విధంగా తొమ్మిది రోజుల పాటు ప్రదక్షిణాలు చేయమని చెప్పమ్మా. తొమ్మిది రోజులు ప్రతిరోజు తొమ్మిది సార్లు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారి దర్శనము అనేది చేసుకొని హనుమాన్ చాలీసాని చక్కగా ఒక్కసారైనా సరే అక్కడ కూర్చొని ప్రశాంతంగా ఆంజనేయ స్వామి వారి గుడిలో హనుమాన్ చాలీసా చదవమని చెప్పం. డెఫినెట్గా అతి త్వరగానే నలభై రోజుల లోపుగానే శుభవార్త వినటము అనేది జరుగుతుంది.
అమ్మ, ఇక నవరాత్రులు కంప్లీట్ అయిపోయి వచ్చేది కూడా కార్తీక మాసం కదా, కాంబో ప్యాక్ ఆఫర్స్ ఏమైనా అవైలబుల్గా ఉన్నాయా?
ఉంది అమ్మా, కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది అవైలబుల్ ఉంది. తప్పనిసరిగా కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది మాత్రం, ఎందుకంటే ఎక్కువ మంది కూడా ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్ అని అంటే వేరే ఊరి వాళ్ళు కూడా ఇక్కడికి రావటం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి వచ్చి కలెక్ట్ చేసుకొని వెళుతూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు కూడా ఈ ఫస్ట్ వీక్లో వస్తామమ్మా అని చెప్పేసి కొంతమంది అంటుంటారు సహజంగా. సో కాంబో ప్యాక్ ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంది. అది వాటి గురించిన వివరాలు, అది ఎంత ఏమిటి, వాటి గురించిన వివరాలు కావాలంటే మాత్రం తప్పనిసరిగా ఫోన్ చేసి కనుక్కోవాలి. ఈ వాటి గురించి అని అంటే ఎక్కువగా నేను తెలియజేస్తూ ఉంటా. కాంబో ప్యాక్ ఆఫర్లో ఒక ఐదు వస్తువులు వస్తాయి. ఆ ఐదు ఒకటి శ్రీచక్రము, సర్వసిద్ధిమాల, శక్తి కంకణము, మత్స్య యంత్రము, అలాగే ధన ఆకర్షణ శిల, ఈ ఐదు కలిపి వీటి గురించి అంటే దాదాపుగా ఎవ్రీ వీక్ నేను తెలియజేస్తూనే ఉంటాను. లేదు వీటి గురించిన మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలి అని అంటే జిఎస్ఐటిఏఎస్ఆర్ఎంఏ సీతాశర్మ యూట్యూబ్ ఛానల్లో చక్కగా మీరు చూడవచ్చు. చూసి వాటి గురించి, ఎందుకంటే ఇక్కడ మనకి సమయం ఉండేది కూడా చాలా తక్కువ. ఇంత మునుపు నేను చాలాసార్లు తెలియజేశాను కాబట్టి అది మీరు అందులో సెర్చ్ చేయండి. అలాగే దిష్టి పోవటం కోసం మాత్రం ఈ మత్స్య యంత్రం విషయంగా కావచ్చు, గృహానికి సంబంధించి నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ తొలగిపోవాలి. చాలామంది కూడా ఇంట్లో ఏదైనా పని అనుకుంటే అవ్వట్లేదు అని చెప్పేసి కొంతమంది అంటుంటారు. సో అలాంటివి కాకుండా ఇంటికి సంబంధించి కూడా దిష్టి పోవటము అనేటువంటిది, అలాగే పాజిటివ్ రిజల్ట్స్ వినటము, శుభవార్తలు వినటము, శుభకార్యాలు చోటు చేసుకోవటము, వాటికి మత్స్యయంత్రం అనేది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. చాలామంది కూడా తెలియజేస్తుంటారు, బయట మార్కెట్లో కొన్నదానికిను మరి మీ చేతి మీదుగా తీసుకున్న దానికి డిఫరెన్స్, చేతి మించి తీసుకున్నది వెంటనే ఇమ్మీడియట్గానే శుభ ఫలితాలు చేకూరుతాయి అని. అంటే వాటికి ఎన్నో అభిషేకాలు చేయటము, పూజాది కార్యక్రమాలు చేయటం వలన అది సక్సెస్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకా ఏమైనా సరే ఎవరికైనా సమస్యలు ఉన్నాయి అని అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే, ఎందుకంటే ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, వాటికి చక్కని పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది. చిన్నపిల్లలకి పేర్ల విషయంలో కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది ఉంటూ ఉండాలి. నేమ్ కరెక్షన్ చేయటము అనేటువంటిది కూడా ఉంటుంది నాన్న. వాళ్ళ లక్కీ నెంబర్కి రిలేటెడ్గా నేమ్ కరెక్షన్ అనేది చేయటము, అది చేసిన తర్వాత పిల్లలు చదువులో రాణించడం విషయం కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, వీటన్నిటికీ కూడా మంచి మంచి ఫలితాలు అనేది పొందాము అని చెప్పేసి డైరెక్ట్గా తెలియజేస్తుంటారు. కాబట్టి నేమ్ కరెక్షన్ అనేది కూడా ఇంపార్టెంటు. అలాగే ఆస్ట్రాలజీ పరంగా కూడా ఏవైనా సరే పరిహారాలు అనేవి అవసరమైతే తెలియచేయటం జరుగుతుంది. అవి మీకుగా మీరే ఆచరించవచ్చు. పిల్లలు చక్కగా చదువులో రావాలన్నా, ఆరోగ్యం బాగుండాలి అనన్నా, అలాగే కొంతమంది ఇప్పుడు పెద్దవాళ్ళు చక్కగా బిజినెస్ చేద్దాం అనుకుంటారు, ఏ టైప్ ఆఫ్ బిజినెస్ కలిసి వస్తుంది, ఇవన్నీ కూడా ముందుగా తెలుసుకొని వ్యాపారం ప్రారంభిస్తే చాలా చాలా మంచిది. కాబట్టి ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవటం చాలా చాలా మంచిది. ఏ ఏ గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి అనేది కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తే మీరు అందులో రాణించే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అమ్మ మరో కాల్ తీసుకుందాం. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్కారం అండి. గోదావరి నుండి అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలండి?
మా పాప గురించి అండి.
మాట్లాడండి అమ్మతో, మీ సందేహం ఏంటో చెప్పండి.
చెప్పండి నాన్న, కొంచెం పెద్దగా మాట్లాడండి, చెప్పండి.
మా పాప వివాహం గురించి అండి. నమస్కారం అండి.
నమస్తే నాన్న, చెప్పు తల్లి, సమస్య చెప్పు నాన్న.
వివాహం అండి పాపది.
ఏమి వినిపించట్లేదు.
వివాహం అండి, పాపది, పాప పాప వివాహం అండి.
అమ్మ కొంచెం స్పష్టంగా మాట్లాడండి. వివాహం గురించి.
పాప వివాహం గురించి. ఓకే నాన్న, ఓకే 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 ఓకే. అతి త్వరగా వివాహం జరగాలి అని అంటే ఎన్నో పరిహారాలు జనరల్గా నేను చాలా తెలియచేస్తూ ఉంటాను. ఎప్పుడైనా మీ అమ్మాయితోటి ఒక సోమవారం నాడు శివపార్వతుల చిత్రపటం అనేది పెట్టి దానికి చక్కని ఒక పూలదండ అనేటువంటిది వేయండి నాన్న, వేయించండి. అమ్మాయే వేస్తుంది. ఒక పూలదండ అనేది సమర్పించి అక్కడ ఏడు రకాల గాజులు అనేవి పెట్టి ఉంచండి. అన్ని గాజులు కూడా ఏడు రకాలు ఉండాలి. అలాగే ఒక్కొక్క బ్యాంగిల్ సెట్ కూడా డజన్ డజన్ చొప్పున ఏడు రకాలు, ఏడు వర్ణాలు కలిగినటువంటి గాజులు అక్కడ పెట్టి ఉంచండి. పెట్టి ఉంచి శివ అష్టోత్తరము, గౌరీ అష్టోత్తరము మీ పాపని చదవమని చెప్పండి. ఆ పూలు అనేవి కొంచెం విడిగా పూలు పెట్టి ఉంచుకొని, తెల్ల పూలు, ఎర్ర పూలు కానీ, గన్నేరు పువ్వులు కానీ అన్ని పువ్వులు అలా పెట్టుంచి ఆ పువ్వులతోటి అర్చన అనేది చేయమని చెప్పండి పాపతోటి. అలా చేయించి ఆ తర్వాత నైవేద్యంగా క్షీరాన్నము నైవేద్యం పెట్టమని చెప్పండి. సోమవారం ఉదయం చేయించండి ఇది. ఆ తర్వాత ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ ఏడు రకాల గాజులు కూడా చక్కగా అమ్మాయిని అంటే అతి త్వరగా సంబంధం కుదురుతుంది. ఆ గాజులు కూడా మీరు మళ్ళీ అమ్మాయిని పెళ్లి కూతురు చేసిన రోజున కొంతమందికి పంచిపెట్టడం అనేది కూడా ఉంటుంది.
సో అమ్మ చెప్తున్నటువంటి పరిహారాలను నోట్ చేసుకోండి. ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వ్యక్తిగత నంబర్స్ని సంప్రదించవచ్చు. అలాగే చిక్కడపల్లిలోని నివాసంలో అమ్మ అందుబాటులో ఉంటారు. అపాయింట్మెంట్ తీసుకొని అమ్మని సంప్రదించవచ్చు. అమ్మ, ఇక పిల్లలలో మనం చూస్తూ ఉంటాం, ఇప్పుడంతా కూడా దసరా హాలిడేస్ నడుస్తున్నాయి.
అవును
అయితే పిల్లల్లో కొంతమందిలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే చదివింది మర్చిపోవడం, ఇలా హాలిడేస్ ఏమైనా వచ్చాయి అంటే కనుక మళ్ళీ స్కూల్ రీఓపెన్ అయ్యాక ఏమీ గుర్తుండవు, ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి కదా.
అవును అవును అవును
సో ఎలాంటి పరిహారాలు ఉంటాయి వీటికి?
పిల్లలకి చదువులో రాణించాలంటే ఎడ్యుకేషనల్ లాకెట్ అని ఎక్కువగా తెలియజేస్తూ ఉంటా.
అవును అవును.
ఎడ్యుకేషనల్ లాకెట్ వాస్తవంగా చక్కగా సపోర్ట్ చేస్తున్నది కూడా చదువుల్లో రాణించడానికి, పిల్లలు చదువులో రాణించడానికి వాళ్ళకగా వాళ్ళు తెల్లవారుజాము లేవటము, చదువుకోవటము, చదివింది గుర్తుండటము, ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ తెచ్చుకోవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది మెడలో, పిల్లల మెడలో డైరెక్ట్గా వస్తే నేనే బొట్టు పెట్టి కడతాను. రాలేని పక్షంలో పోస్టల్ సౌకర్యం ద్వారా కూడా తెప్పించుకోవచ్చమ్మా. అలా ఏంటంటే చాలామంది కూడా తెలియజేశారు. ఎందుకంటే ఎవరు కూడా దోచుకెళ్ళలేని సంపద ఆస్తి అంటే చదువు ఒకటే. సో తల్లిదండ్రులు ఎప్పుడైనా పిల్లలకు అందించేటువంటి ఆస్తి అంటే చదువే. ఆ పిల్లల చదువులో ఉన్నతంగా పైకి రావాలి అంటే ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కూడా చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు దిష్టి తగలకుండా శక్తి కంకణం అంటాము. ఇలాంటివన్నీ కూడా చేసుకొని వాటితో పాటుగా ఈ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కూడా పిల్లలకి చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది.
అమ్మ, ఇక కొంతమంది ఇందాక మీరు చెప్పినట్టు వ్యాపారం ప్రారంభిద్దాము అని చెప్పి చాలా మందికి ఉంటుంది, ఉద్యోగంలో ఎదుగుదల లేదు, వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటూ ఉంటారు.
అవును అవును అవును
అయితే ఒక వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నప్పుడు ఎలాంటివి మనం చూసుకోవాలి, అసలు మనకి అది కలిసి వస్తుందా లేదా తెలుసుకోవాలంటే ఎలా?
లేదా అవును అవును అంటే ఎప్పుడైనా ఆస్ట్రాలజీ పరంగా ఒకసారి ఎప్పుడైనా అప్రోచ్ అయితే వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే జాతక పరంగా ఏ బిజినెస్ కలిసి వస్తుంది అనేది ముందు తెలుసుకోవాలి. అలా అది తెలుసుకొని కనుక స్టార్ట్ చేస్తే డెఫినెట్గా మరి అధిక లాభాలు గడించే అవకాశం ఉంటుంది. సహజంగా ఎవరు బిజినెస్ చేసినా లాభాల కోసమే చేస్తారు, గౌరవప్రదంగా.
అవును
అలా గౌరవంగా డబ్బు సంపాదించాలి అని అంటే మరి ఒకసారి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే జాతక విశ్లేషణ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అది చేసిన తర్వాతనే వాళ్ళకి పరిహారాలు అనేది రాసివ్వటం జరుగుతుంది. అది వాళ్ళు వాళ్ళకిగా వాళ్ళే చేసుకునేలానే ఉంటాయి. ఇక తప్పదు అవసరం అనుకుంటే మాత్రం జపాలు చేయించటము అనేటువంటిది ఉంటుంది. వాళ్ళ జాతక పరంగా జపాలు అవసరము అని అంటే మాత్రం జపాలు చేయించటమా, హోమం చేయించటమా, వాళ్ళ అంటే పరిశీలన అనేది చేసిన తర్వాతనే ఆ పరిహారము అనేది పరిష్కారం అనేది తెలియజేయటం జరుగుతుంది. ఫస్ట్ ఏంటి సమస్య అనేది వింటేనే కదా మనం వాళ్ళకి చక్కగా ఒక పరిష్కారం అనేది తెలియజేయగలుగుతాం.
అవును అవును
సో ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, లేదా డేట్ ఆఫ్ బర్త్ మా దగ్గర లేదు అని చెప్పేసి కూడా వస్తుంటారు. మరి నేను ఏ బిజినెస్ చేస్తే కలిసి వస్తుందమ్మా, వాళ్ళ ఫేస్ రీడింగ్ని బట్టి కావచ్చు, వాళ్ళ పేరుని బట్టి కావచ్చు, అలాగే వాళ్ళకి వివాహం జరిగినటువంటి తేదీని బట్టి కావచ్చు.
అవును అవును
అలాగే మేము చెప్పదలుచుకుంది వివాహం జరిగిన తేదీ అన్నప్పుడు వాళ్ళ ఆఫీస్లో కూర్చొని అప్పటికప్పుడు ఇంటికి కాల్ చేసి కనుక్కుంటారు. అంటే సహజంగా కొంతమంది గుర్తుండకపోవచ్చు, అలా టైం వేస్ట్ అవుతుంది.
అవునవును
అది ముందుగానే వాళ్ళ మ్యారేజ్ డేట్ అనేది కూడా నోట్ చేసుకోవటం చాలా చాలా సహజంగా లేడీస్ కంటే గుర్తుంటుంది, జెంట్స్ కొంతమంది మాత్రం మళ్ళీ ఇంటికి కాల్ చేసి కనుక్కుంటారు. అలా కాకుండా ఇక్కడికి ఎప్పుడైతే అపాయింట్మెంట్ తీసుకుంటారో అప్పుడు వెంటనే మరి డేట్ ఆఫ్ బర్త్ విషయం కావచ్చు, మ్యారేజ్ డేట్ విషయం కావచ్చు, ఇవన్నీ కూడా పర్టికులర్స్ ముందుగా పేపర్ మీద రాసుకుని వస్తే ఎవరికి టైం వేస్ట్ అవ్వదు. ఎందుకంటే ఎవరికి ఏ సమయం కేటాయించామో ఆ సమయానికి రావటం చాలా చాలా మంచిది. ఎక్కువగా ఎవరిని కూడా ఎక్కువసేపు వెయిటింగ్లో ఉంచటం అనేది చాలా తప్పు. వాళ్ళకి ఎన్నో పనులు మానుకొని వస్తుంటారు, మాకు కూడా అలాగే టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరికి ఏ సమయం అయితే మేము కేటాయిస్తామో ఆ సమయానికి రావడానికి ప్రయత్నం చేయండి. ఒక అరగంట అటు ఇటు పర్వాలేదు, కానీ అందరూ ఒకేసారి అని అంటే కూడా ఇబ్బంది పడతారు. సో కొంచెం గ్యాప్ ఇచ్చి మా వాళ్ళు కూడా అపాయింట్మెంట్ అనేది ఇస్తుంటారు. కాబట్టి ఆ సమయానికి రావడానికే ప్రయత్నం చేయండి నాన్న.
అమ్మాయి, కొంతమందికి మనం చూస్తూ ఉంటాం ఉద్యోగాలు దగ్గరకు వచ్చిపోతూ ఉంటాయి, వ్యాపారాల్లో నష్టాలు జరుగుతాయి, అలాగే వివాహ సంబంధాలు చూస్తున్నా దగ్గర వరకు వచ్చిపోతూ ఉంటాయి.
అవును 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 అవును
అయితే ఇలాంటి ఇబ్బందులను మనం చూసుకుంటే వాస్తు ప్రభావం ఏదైనా వీటిపైన ఉంటుందా?
అవును ఉంటుంది. ఎక్కువగా ఇంత టాపిక్ కూడా అదే అన్నది, వాస్తుపరంగా ఇండ్లు కూడా కలిసి రావటం అనేది ఉంటుంది. కొంతమందిని గమనిస్తే మేము రెంటెడ్ హౌస్లో ఉన్నంత కాలం చాలా బాగా కలిసి వచ్చిందమ్మా, మాది ఒక డ్రీమ్, అసలు సొంత ఇల్లు అనేటువంటిది ఒక కళ, అలాంటి సొంత ఇల్లు మేము ఏర్పాటు చేసుకున్నాము.
అవును
కానీ ఆ సొంత ఇంటికి వచ్చిన దగ్గర నుంచి పరిస్థితులు ఏవి కూడా సపోర్ట్ చేయట్లేదు. ఓన్లీ ఫైనాన్షియల్ అనే కాదు, సరే ఫైనాన్షియల్గా ప్రాబ్లం అంటే సహజం, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు కాబట్టి కొంచెం ఆర్థిక సమస్య అనేటువంటి సహజం.
అవును
కానీ వాళ్ళకి ఏ విధంగా కూడా కలిసి రానటువంటి వాళ్ళు చాలామంది ఉంటుంటారు. దానికి మొట్టమొదలు ఆ ఇల్లు అనేది ఎవరి పేరున రిజిస్ట్రేషన్ అయ్యింది, వాళ్ళకి ఏ ఫేజింగ్ కలిసి వస్తుంది, ఆ ఇల్లు అనేటువంటిది ఇప్పుడు <clears throat> సహజంగా అందరూ కూడా వాస్తుపరంగానే కడుతున్నారు. ఈవెన్ బిల్డర్స్ కూడా చక్కగా వాస్తుపరంగానే కడుతున్నారు.
అవును
అలాగే వీళ్ళకి అసలు అది నప్పిందా లేదా, అలాగే చిన్న చిన్నది ఏదైనా ఉంటే కనుక మైనర్గా అది ఎవరు కూడా రికగ్నైజ్ చేయలేరు.
అవును
అలాంటప్పుడు ఏం చేయాలి? అందుకనే తాత్కాలికంగా సపోర్ట్ చేసేది మత్స్యంత్రం. అది కాకుండా ఎన్నో ఎన్నెన్నో దైవిక వస్తువులు వాళ్ళకి అందచేయటం అనేది జరుగుతుంది. ఎవరికి ఎటువంటి సమస్య అయినా, అది వాస్తు సమస్య కావచ్చు, మరి ఏదైనా సరే వ్యక్తిగతంగా కలిస్తే కంపల్సరీ వాళ్ళకి కొన్ని పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతుంది. లేదా ఏదైనా ఒకటి దైవిక వస్తువు అనేటువంటిది ఇవ్వటము, అది ఎలా గృహంలో పొందుపరచాలి అనేది తెలియచేయటం జరుగుతుంది. అలాగే వారాహి కిట్ అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తుంటారు. ఆ కిట్ అనేటువంటిది కూడా కలెక్ట్ చేసుకుని వెళ్ళి ఎలా పొందుపరచాలి ఏమిటి, ఇవి కూడా ఎప్పుడు కూడా అది కలెక్ట్ చేసుకున్నప్పుడు నేను తెలియచేయటం జరుగుతుంది. అది కలెక్ట్ చేసుకున్న తర్వాత సంబంధం కుదిరిందని కానీ, వివాహం కొద్ది రోజుల్లో పెట్టుకున్నాము, మరి కొంతమంది తెలియచేస్తుంటారు ఎన్నో సంబంధాలు చూస్తున్నాము, అది కుదిరినట్టే కుదిరి క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పేసి అంటుంటారు. చాలా బాధ అనిపిస్తుంది. అది ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతున్నాయి. దానికి గల కారణం ఏమిటి? అది జాతక పరిశీలన అనేది ఇంపార్టెంట్. అలాగే కొన్ని దైవిక వస్తువులు అనేవి కూడా నేను అందచేయటం అనేది జరుగుతుంది. అలాగే వాళ్ళతోటే పరిహారం చేయించటం అనేది ఉంటుంది. అవి తప్పనిసరిగా ఆచరించాలి నాన్న. అలాగే మనకు టాపిక్ మరి వాస్తుపరంగా ఏమైనా సమస్యలు ఉంటాయా? సో వాస్తుపరంగా అన్నప్పుడు కూడా ఇంట్లో కూడా పొందుపరచడానికి కొన్ని దైవిక వస్తువులు అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. ఆ వస్తువుల్ని కలెక్ట్ చేసుకుని వెళ్ళి ఏ వస్తువు ఎలా భద్రపరచాలి అనేది కూడా తెలియచేయటం జరుగుతుంది నాన్న. దీనితో పాటుగా మత్స్యయంత్రము అనేటువంటిది కామన్గా సపోర్ట్ చేస్తుంది. అది అందరూ కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. ఆ మత్స్యయంత్రం అనేది కలెక్ట్ చేసుకుని ఇంట్లో ఈశాన్య భాగంలో ఒక రాగి పాత్రలో ఆ మత్స్యయంత్రము అనేటువంటిది వేసి అంద నిండా నీళ్లు పోసి ఒక పువ్వు వేసి ఉంచడము. దీనివల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది ఉంటాయి. శుభవార్తలు అనేటువంటివి వింటూ ఉంటారు, శుభకార్యాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అలాగే చదువుల్లో ఉన్నతంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. వాళ్ళ మనసులో సంకల్పం అనేది నెరవేరుతుంది. ఏమో ఏ కోరికతో అయితే వాళ్ళు వస్తారో ఆ కోరిక అనేది లలిత అమ్మవారి అనుగ్రహం వలన తప్పనిసరిగా నెరవేరుతుంది. నేను ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు తీర్థయాత్రలు అటు ఇటు వెళ్ళొస్తుంటాము, అక్కడ చాలామంది కూడా మరి కనిపిస్తుంటారు.
అవును అవును
సరే దగ్గరకు వస్తారు, మాట్లాడతారు, మీరు చెప్పిన పరిహారాలు చేసాము అమ్మగారు, సక్సెస్ అయ్యాము, మా బాబుకు ఉద్యోగం వచ్చింది, మా అమ్మాయికి పెళ్ళయింది, ఇలా చాలామంది కూడా ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు. అది చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. మన ఇక్కడని కాదు, మన తెలుగు రాష్ట్రాలని కాదు, ఇతర రాష్ట్రాలకు పోతే కూడా మన తెలుగు వాళ్ళు చాలామంది ఉంటుంటారు అక్కడ.
అవును
వాళ్ళు గుర్తుపడుతుంటారు. గుర్తుపట్టి మేము మీరు చెప్పింది ఇలా, అసలు ఎప్పుడన్నా డైరెక్ట్ చూస్తామా అమ్మగారిని అని అనుకుంటాము, కానీ మీరు అనుకోకుండా ఇక్కడికి వచ్చారు, మీ దర్శనమైంది. అలా చాలామంది కూడా దగ్గరకు వచ్చి పలకరించటం, మాట్లాడటం, సెల్ఫీ ఫొటోస్ దిగుతుంటారు. ఇలా మాత్రం ఈ ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే అంత అభిమానంగా అందరూ కూడా చూడటము, అది ఫాలో అవ్వటము, ఆ తర్వాత అవి చేయటము అనేది కూడా, చెప్పిన పరిహారాలు తూచా తప్పకుండా చేయటము. ఎందుకు మనకి యుఎస్ఏలో ఉన్న వాళ్ళు కూడా మన ఇవన్నీ కూడా చూస్తుంటారట ప్రోగ్రామ్స్ చూసి, పరిహారం మేము చేసామమ్మా, మాకు వీలైనంత వరకు మేము చేస్తుంటాము, అయితే నాకు చక్క ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది అని, ఇంతకుముందు ఉద్యోగ విషయంలో ఏమన్నా కష్టం అనిపిస్తే అది అంతా కూడా ఇప్పుడు కాస్త సెట్ అయిపోయిందమ్మా, మంచి జాబ్లో స్థిరపడ్డాము అని ఇలాంటి చాలామంది మళ్ళీ తెలియజేస్తుంటారు.
అవును
అది చాలా సంతోషం అనిపిస్తుంటుంది. సో ఏది ఏమైనా సరే నాన్న, నేను సమయం కుదుర్చుకొని ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడి చెప్తున్నాను అని అంటే అది మీరు అందరూ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి వాస్తవంగా నిస్వార్థంగా అనమాట.
అవును.
అసలు వాళ్ళందరూ కూడా అవి ఫాలో అవుతున్నారు, చేస్తున్నారు, సక్సెస్ అవుతున్నారు, మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇస్తారు, మేము చేసామమ్మా, మంచి రిజల్ట్ వచ్చింది అని చెప్పేసి తెలియజేస్తుంటారు. చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. అది ఎప్పుడూ కూడా ఒక సమస్య వచ్చింది అని భయపడద్దు, బాధపడద్దు. ఒక సమస్య వచ్చింది అని అంటే దానికి పరిష్కారం డెఫినెట్గా ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది.
అమ్మ, ఇక ప్రతి శనివారం మీరు చెప్పబోయే మంచి మాట కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తారు. ఈ రోజు ఏం చెప్తున్నారు?
ఓకే నాన్న. అయితే ఎక్కువ మంది కూడా సఫర్ అయ్యేది అని అంటే ఏదో కారణం చేత, అది ఇదే కారణము అని కాదు, ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది వివాహం లేట్ అవుతుందని కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, సొంత ఇల్లు కట్టుకోవడం విషయంగా కావచ్చు, లేదనంటే నేను ఏది ఒక మంచి మాట మాట్లాడినా అవతల వాళ్ళు అపార్థం చేసుకుంటున్నారు, అది చెడుగా తీసుకుంటున్నారు అని చెప్పేసి అలా కూడా కొంతమంది మానసికంగా బాధపడుతూ ఉంటారు.
అవును
నేను ఏది మాట్లాడినా అవతల వాళ్ళు దాన్ని అపార్థం చేసుకుంటున్నారు అనుకుంటారు. అది ఏది ఏమైనా సరే నాన్న, అన్ని విధాలుగా కూడా మనకి కలిసి రావాలి అని అంటే గురుబలం అనేది ఇంపార్టెంట్.
ఎవరికైనా సరే నాన్న గురుబలనే గురుబలం బాగుంది అని అంటేనే ఒక ఇల్లు కట్టుకోవాలి అనుకున్నా, వివాహం జరగాలి అన్నా, చక్కని సంతానం కలగాలి అని అన్నా, దేనికైనా గురుబలం మోస్ట్ ఇంపార్టెంట్. అది మనకి సపోర్ట్ చేయాలి అని అంటే ఏం చేయాలి? మీరు ఎప్పుడైనా ఒక పదహారు గురువారాల పాటు చేయండి నాన్న. ఇది ఎవరైనా సరే చేయవచ్చు, వీళ్ళు వాళ్ళు అని కాదు, ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించవచ్చు. వాళ్ళే చేయాలి వీళ్ళే చేయాలని ఏం లేదు. మీరు ఒక పదహారు గురువారాల పాటు మాత్రం తప్పనిసరిగా ఇప్పుడు తెలియచేసేటువంటి ఇది పరిహారం ఆచరించండి. మీరు ఏ పని చేస్తున్నా పనుల్లో ఆటంకాలు ఏమైనా ఉన్నాయి అంటే ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. దానికి మీరు చేయాల్సింది ఒక గురువారం నాడు పసుపు రంగు ఒత్తులు అనేవి, అంటే చేతిలో కొంచెం పసుపు వేసుకొని అందులో నూనె వేస్తే ఇది పసుపు రంగు అవుతుంది. పదహారు ఒత్తుల్ని ఇలా కలపండి, కలిపితే పసుపు రంగు ఒత్తులు అవుతాయి. అంతేగాని పసుపు రంగు దారం మాత్రం యూజ్ చేయొద్దు. పసుపు రంగు ఒత్తులు అని అంటే ఇప్పుడు చెప్పిన విధంగా చేయండి. అది దత్తాత్రేయుడి గుడిలో కానీ లేదా మేధా దక్షిణామూర్తి గుడి కానీ మీరు ఆ గుడికి అనేది వెళ్ళి ఈ పదహారు ఒత్తులు కలిపి, అంటే మామూలు మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి నాన్న. దీపారాధన చేసి అక్కడ ఆ దత్తాత్రేయుడికి పదహారు సార్లు ప్రదక్షిణాలు చేయండి. పదహారు సార్లు ప్రదక్షిణాలు చేసి శనగ గుగ్గిళ్ళు నైవేద్యం పెట్టండి. శనగ గుగ్గిళ్ళు నైవేద్యం పెట్టండి. అలా చేసి ఆ తర్వాత నవగ్రహాల్లో స్తోత్రం, ఈ గురుగ్రహ స్తోత్రం చదవండి. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ శ్లోకాన్ని పదహారు సార్లు చదవండి. చదివి శనగ గుగ్గిళ్ళు నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా పంచండి. లేదా పులిహోర అయినా సరే అది చేసి, అది ఇంత క్వాంటిటీ అనేమీ లేదు, శక్తి కొద్దీ ఏ టైప్ ఆఫ్ పులిహోర అయినా చేయవచ్చు. చింతపండు చేయాలా, నిమ్మకాయ చేయాలా, అలా మామిడికాయ చేయాలా, అలా సందేహం ఏం లేదు. పులిహోర అయినా సరే చేసి నైవేద్యం పెట్టండి. పదహారు గురువారాల పాటు ఒక సంకల్పము అనేది అనుకొని చేయండి. పదహారు గురువారాల లోపుగా డెఫినెట్గా ఆ సంకల్పము అనేది నెరవేరుతుంది. అలాగే మోరవర్ మెయిన్గా చెప్పేది కర్కాటక రాశి వారికి ఈ పరిహారం
My framework is basically based on this base rate. Base rate. What is the base rate? forty percent is my base rate. Base winning
మీ పనుల్లో ఆటంకాలు ఏమన్నా ఎదురైతే ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోవటం కోసం ఈ చక్కని పరిహారము అనేటువంటిది ఆచరించండి. అలాగే నేను నెక్స్ట్ మంత్ నవంబర్ నెలలో పర్యటన అనేది ఉంది. కేవలం విజయవాడ మాత్రమే, ఒక్కరోజే విజయవాడలో అందుబాటులో ఉంటాను. జిఎస్ఐటిఏ సిఆర్ఎంఏ G S I T A S A R M A Sita Sharma అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఉంది. అది సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి సమస్యకి కూడా చక్కని పరిహారాలు పరిష్కారాలు అనేవి అందులో ఎన్నో ఎన్నెన్నో తెలియచేయటం జరిగింది.
అమ్మ, ఈనాటి Vijayamargam కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకుల సందేహాలకు, సమస్యలకు చక్కటి పరిష్కారాలను తెలియజేస్తూ చక్కటి పరిష పరిహార మార్గాలను కూడా తెలియజేశారు. ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
జాతకపరంగా, ఉద్యోగపరంగా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వ్యక్తిగత నంబర్స్ని సంప్రదించి అమ్మ చిక్కడపల్లిలోని తన నివాసంలో అందుబాటులో ఉంటారు. అమ్మని కలవచ్చు. మీ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు కూడా అందుబాటులో ఉంటాయి. మరి ఇది ఇవాల్టి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి sitasarma ముఖ కవళ.